ఇప్పుడు వాటర్తో కడిగిన తర్వాత క్లీన్ చేస్తున్నాను కదండి, మంచిగానే అయినాయి తెల్లగా. కాకపోతే మనం ఎక్కువసేపు అది మళ్ళీ ఒకసారి స్క్రబ్ లాగా చేసి మళ్ళీ లిక్విడ్ అప్లై చేసి ఒక టైం ఎక్కువ పట్టేసరికి అది మొత్తం ఆరిపోయింది కదా లిక్విడ్. అందువల్ల నాకు కొంచెం అయితే బ్లాక్గా అనిపించాయి. కానీ ఇప్పుడు దూరం నుంచి వీడియోలో చూస్తుంటే పాత్రలన్నీ కొంచెం మంచిగా తెల్లగానే మెరుస్తున్నాయండి. కాకపోతే మనం ఫస్టే ఫస్టే మొత్తము పాత్రలకి లిక్విడ్ మొత్తం సరి సమానంగా తగిలేలాగా వేయాలి. లిక్విడ్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి వెంటనే కడిగేసి తుడిచి గాలి తగలకుండా పెడితే ఇంకొంచెం మంచిగానే అవుతాయండి. ఇదైతే బాగానే వర్కౌట్ అయిందండి. మీరు కూడా ఒకసారి వాడి చూడండి,
వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
బాగుంది.